లైఫ్ అనేది కూడా మనకు ఎక్కువ రావడం జరుగుతుంది. ఇకపోతే మాన్యువల్ మిక్సింగ్తో పోలిస్తే ఆర్ఎంసీ అనేది కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉండవచ్చు. ఈ కాస్ట్ కూడా ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే మనకు కాస్ట్ అనేది పడదు. ఏదైతే తక్కువ క్వాంటిటీతో ఉంటుందో ఈ తక్కువ క్వాంటిటీతో తీసుకున్నప్పుడు మాత్రమే కాస్ట్ అనేది పడుతుంది. మీరు ఒకవేళ RMC concrete వేసుకోవాలనుకుంటే క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉండేలా చూసుకోండి. ఒక చిన్న ఇంటికి, వంద గజాల ఇంటికి, నూట యాభై గజాల ఇంటికి అనేది ఆర్ఎంసీ వాడుకుంటే మీకు ఖర్చు అనేది ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి మీరు ఆర్ఎంసీ వాడేటప్పుడు ఖచ్చితంగా ఈ క్వాంటిటీ చూసుకొని మీరు ఆర్డర్ చెప్పండి. ఒకవేళ మీకు దగ్గరలో ఆర్ఎంసీ ప్లాంట్ ఉండి వారు మీకు తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు అంటే మీరు అదే వాడుకోండి. కానీ ఏదైతే తక్కువ క్వాంటిటీ ఉంటుందో ఆ తక్కువ క్వాంటిటీకి కాంక్రీట్ వేసేటప్పుడు మీరు ఒకసారి క్యాలిక్యులేషన్ చేసుకొని మాన్యువల్ మిక్సింగ్తో బడ్జెట్ పెరుగుతుందా, ఆర్ఎంసీతో బడ్జెట్ పెరుగుతుందా అనేది కూడా మీరు గమనించండి. ఇంకా మాన్యువల్ మిక్సింగ్కి వెళ్తే ఇక్కడ చాలా వరకు క్వాలిటీ అనేది మిస్ అవ్వటం జరుగుతుంది. ఎందుకు అంటే ఏదైతే డిజైన్ మిక్స్ ఇచ్చిన గ్రేడింగ్ ఉంటుందో అది ఎం ట్వంటీ కానీ, ఎం ట్వంటీ ఫైవ్ కానీ, ఎం థర్టీ ఫైవ్ కానీ ఇలాంటి గ్రేడింగ్స్ ఉంటాయో ఈ గ్రేడింగ్లో ఏదైతే మాన్యువల్ మిక్సింగ్ వేసేటప్పుడు ఒక బ్యాగ్ సిమెంట్కి ఇన్ని బ్యాగుల కంకర, ఇన్ని బ్యాగుల సిమెంటు అని వాడాల్సి ఉంటుంది. ఇలా వాడేటప్పుడు ఏదైతే మాన్యువల్గా వర్కర్స్ పనిచేస్తారో ఈ వర్కర్స్ పనిచేసేటప్పుడు కొంచెం ఎక్కువైనా కావచ్చు లేదా తక్కువైనా కావచ్చు. ఒక బ్యాగ్ సిమెంట్కి కంకర ఇసుక అనేది కొంచెం తక్కువ వేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఎక్కువ కంకర కానీ సిమెంట్ కానీ వేసుకుంటే వీటి వల్ల ఏదైతే డిజైన్ మిక్స్లో వచ్చిన గ్రేడింగ్ ఉందో ఆ గ్రేడింగ్ అనేది తక్కువ రావడం జరుగుతుంది. ఇలా తక్కువ వస్తే మనకు బిల్డింగ్ లైఫ్ అనేది తగ్గుతుంది, దాని స్ట్రెంత్ అనేది కూడా తగ్గుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇలా వర్క్ చేయించుకునేటప్పుడు ఎక్కువ వర్కర్స్ అనేది అవసరం పడుతుంది. ఏదైతే మీరు మాన్యువల్ మిక్సింగ్ కాంక్రీట్ వేసుకుంటారో ఈ వేసుకునేటప్పుడు మీరు ఈ డిజైన్ మిక్స్లో కొంత కాంక్రీట్ అనేది మీరు క్యూబ్స్లో వేసేసుకుని ఈ క్యూబ్స్ని టెస్టింగ్ పంపిస్తే ఆ టెస్టింగ్లో మీ బిల్డింగ్ స్ట్రెంత్ అనేది తెలుస్తుంది. కాబట్టి మీరు మాన్యువల్ మిక్సింగ్ చేసుకునేటప్పుడు ఇలాంటి జాగ్రత్తలన్నీ పాటించి వర్క్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇక కంక్లూషన్కి వస్తే మీరు RMC concrete అయినా వాడుకోవచ్చు, మాన్యువల్ మిక్సింగ్ కాంక్రీట్ అయినా వాడుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే RMC concrete వాడుకుంటున్నాము అంటే ఎక్కువ క్వాంటిటీ ఉంటేనే RMC concrete వాడుకోండి, తక్కువ క్వాంటిటీ ఉంటే మాన్యువల్ మిక్సింగ్ కాంక్రీట్ వాడుకోండి. ముఖ్యంగా మాన్యువల్ మిక్సింగ్ కాంక్రీట్ వాడేటప్పుడు మీరు ఖచ్చితంగా ఏదైతే ఏదైతే డిజైన్ మిక్స్ గ్రేడ్ ఉంటుందో ఆ డిజైన్ మిక్స్ గ్రేడ్ ప్రకారమే వర్క్ అయ్యేలా చూసుకోండి. లేకపోతే మీకు బిల్డింగ్ లైఫ్ అనేది తగ్గిపోవడం జరుగుతుంది. మీరు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారని నేను కోరుకుంటున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.